అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్ల యొక్క ప్రాముఖ్యతను గురించి ఈ వీడియోలో వివరించబోతున్నానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుందండి. మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక కథలు ఉన్నాయి, ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శబరిమలలోని పద్దెనిమిది మెట్లు అంటే పదునెట్టాంబడి అని అంటారు. అయ్యప్ప స్వామి భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణానికి ప్రతీకగా ఉంటాయి. ఈ మెట్లు ఒక్కో దైవిక లక్షణాన్ని సూచిస్తాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఒకటవ మెట్టు మహాంకాళి, రెండవ మెట్టు కలింకాళి, మూడవ మెట్టు భైరవ, నాలుగవ మెట్టు సుబ్రహ్మణ్యం, ఐదవ మెట్టు గంధర్వరాజ, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణపింగళి, ఎనిమిదవ మెట్టు బేతాళ, తొమ్మిదవ మెట్టు మహిషాసురమర్దిని, పదవ మెట్టు నాగరాజ, పదకొండవ మెట్టు రేణుకా పరమేశ్వరి, పన్నెండవ మెట్టు హిడింబ, పదమూడవ మెట్టు కర్ణ వైశాఖ, పద్నాలుగవ మెట్టు అన్నపూర్ణేశ్వరి, పదిహేనవ మెట్టు పులిందిని, పదహారవ మెట్టు స్వప్నవారాహి, పదిహేడవ మెట్టు ప్రత్యంగలి, పద్దెనిమిదవ మెట్టు నాగయక్షిణి. ఈ పద్దెనిమిది దేవతా రూపాలు భక్తుల ఆధ్యాత్మిక శుద్ధత, నియమాలు మరియు ధర్మాన్ని సూచిస్తాయి. ప్రతి మెట్టు ఒక్కో దైవిక లక్షణాన్ని ప్రతిబింబిస్తుంది మరియు భక్తులు ఈ మెట్లను ఎక్కుతూ తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పూర్తి చేస్తారు. కథ యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, పద్దెనిమిది మెట్లు శబరిమలలోని అయ్యప్ప స్వామి యొక్క ఆధ్యాత్మిక లక్షణాలను ప్రతిబింబిస్తాయి. ప్రతి మెట్టు ఒక దైవిక లక్షణాన్ని సూచిస్తుంది. ఇరుముడి నియమాలు మీ అందరికీ తెలిసినవే. నలభై ఒక్క రోజుల పాటు దీక్షలో ఉండి మాల ధరించి ఇరుముడి ధరించాలి. ఈ నియమాలు భక్తుల ఆధ్యాత్మిక శుద్ధతను సూచిస్తాయి. ప్రముఖ దేవత రూపాలున్నాయి కదా, పద్దెనిమిది మెట్టులోని ప్రతి మెట్టు ఒక ప్రముఖ దేవతా రూపాన్ని సూచిస్తుంది. ఇదేనండి మన అయ్యప్ప స్వామి యొక్క పద్దెనిమిది మెట్ల చిన్న కథ. నేను వీటిని వివరంగా మీకు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి. అంతేకాదు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తదుపరి మంచి వీడియోలో మీ అందరి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.